బావ కళ్లలో ఆనందం చూడడానికి హత్యలు చేసిన వాళ్ళని చూశాం. కానీ బామ్మరిదిని ముప్పు తిప్పలు పెడుతూ ఆత్మహత్య చేసుకునేలా కక్ష సాధిస్తోన్న ఓ ప్రజాప్రతినిధిని ఇప్పుడే చూస్తూ ఉన్నాం. ఇదేం కర్మో కానీ ఇలా సొంతోళ్లకి హ్యాండ్ ఇచ్చే నేతలంతా వైసీపీలోనే ఉండడం కాకతాళీయమే అయినా సదరు వైసీపీ నేతలంతా బ్లైండ్గా తమ నాయకుడు జగన్ని ఫాలో అవుతున్నారా అనిపిస్తా ఉంది. కన్న తల్లికి సొంత చెల్లికి ఆయన చుక్కలు చూపిస్తా ఉంటే ఇక్కడో ప్రబుద్ధుడు తన జీవిత భాగస్వామికి స్వయానా సోదరుడికి ఏకంగా త్రీడీ పిక్చర్ చూపిస్తున్నాడు. ఆయన ఎవరూ కాదు, నిత్యం తన కుళ్ళు జోకులతో వెటకారాలతో వైసీపీలో అతిపెద్ద కామెడియన్గా పేరు తెచ్చుకున్న శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి. అసలేంటి సస్పెన్స్ థ్రిల్లర్ స్టోరీ అనుకుంటున్నారా? Story very simple. అనగనగా ఓ బావ, ఓ బామర్ది, ఓ అక్క, ఓ నమ్మక ద్రోహం. ఇది స్టోరీ. ఇంకా డీటెయిల్డ్గా కావాలంటే ఒకానొకప్పుడు కూటికి గుడ్డకు లేకుండా అప్పుల పాలైన బియ్యపు మధుసూదన్ రెడ్డికి సాయం చేశాడు తన బామర్ది శ్రీధర్ రెడ్డి. ఆయన కోసం ముప్పై ఎకరాలు అమ్మేసి అప్పులు తీర్చాడు. సుమారు రెండు కోట్లు కావాలని బతిమలాడితే అవి కూడా ఇచ్చాడు. బావని ఎమ్మెల్యేగా గెలిపించడానికి తను పగలనక రాత్రనక కష్టపడ్డాడు. అయితే సదరు మధుసూదన్ రెడ్డి గెలిచాక బామ్మర్దిని దూరం పెట్టాడు. నమ్మట్లేదని తెలిసిన శ్రీధర్ పార్టీ నుంచి బయటకు వచ్చాడు. ఏ పార్టీలోనూ చేరలేదు. ఇక అక్కడి నుంచి శ్రీధర్ రెడ్డికి మ్యూజిక్ స్టార్ట్ అయిందట. బావ తన అనుచరులపై అక్రమ కేసులు బనాయిస్తున్నాడని, ఇంటి వద్ద నిఘా పెట్టాడని, బారికేడ్లు అమర్చాడని, మానసికంగా వేధిస్తున్నాడంటూ శ్రీధర్ రెడ్డి ఆత్మహత్యకు ప్రయత్నించాడు. ఒళ్లంతా కత్తులతో గాయపరుచుకున్నాడు. మధుసూదన్ రెడ్డి ఇలాగే తనను హింసిస్తే భార్య, ఇద్దరు ఆడపిల్లలతో సహా శ్రీకాళహస్తీశ్వరుని సాక్షిగా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పుకొచ్చాడు. పోలీసులు అధికార పార్టీ ఎమ్మెల్యేని ఏమీ అనలేక కేసు కూడా నమోదు చేయకుండా అలా వచ్చి ఇలా సర్ది చెప్పి వెళ్లిపోయారు. విపక్షాల మీద పనికి మాలిన జోకులేస్తూ వెటకారాలాడే సైకో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి జగన్ రెడ్డికి పరమవీర భక్తుడు. బామ్మర్దులు బ్రతక్కోరతారు అంటారు. అయితే ఈ బావగారు బ్రతకనివ్వడం లేదని శ్రీధర్ రెడ్డి గగ్గోలెడుతున్నాడు. ఇదిగో మధుసూదన, కమెడియన్ గానే కొనసాగు, విలన్ గా మిగిలిపోకు సుమా.